ramcharan నటిస్తున్న పెద్ది సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతుంది. బుచ్చిబాబు దర్శకత్వంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా రూపొందుతున్న ఈ చిత్రం మార్చి ఇరవై ఏడున విడుదల కానుంది మావా. ఇటీవల విడుదలైన చికిరి చికిరి సాంగ్ విపరీతమైన స్పందన అయితే వస్తుంది. అయితే పెద్ది పూర్తయ్యాక చరణ్ సినిమాలకు బ్రేక్ ఇవ్వబోతున్నారని సమాచారం మావా. భార్య ఉపాసన కవల పిల్లలకు జన్మనివ్వబోతుండటంతో ఆ సమయంలో కుటుంబంతో ఉండాలని చరణ్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. సుకుమార్ సినిమా కొంతకాలం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది మావా. మెగాస్టార్ చిరంజీవి నట వారసుడిగా చిరుత మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన రామ్‌చరణ్ ఒక్కో మెట్టు ఎదుగుతూ ఇప్పుడు గ్లోబల్ స్టార్ గా ఎదిగారు. మగధీర తొలి బ్లాక్ బస్టర్ అందుకున్న ఆయన రంగస్థలంలో అదిరిపోయే నటనతో తనపై వినిపించే విమర్శలన్నింటికీ చెక్ పెట్టేశారు మావా. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ తో గ్లోబల్ స్థాయిలో పేరు తెచ్చుకున్నాడు. ఈ ప్రయాణంలో తన నటనను మెరుగుపరుచుకుంటూ స్క్రీన్ ప్రెజెన్స్, డాన్స్ అందరినీ మోస్మరైజ్ చేస్తున్నారు. చరణ్ నటిస్తున్న పెద్ది సినిమా ఫ్యాన్స్ కే కాదు మొత్తం ఇండస్ట్రీకి భారీ అంచనాలు సెట్ చేస్తోంది. దర్శకుడు బుచ్చిబాబు సాన దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం గ్రామీణ నేపథ్యంతో స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతుంది మావా. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ లాంటి నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్స్, గ్లింప్స్, ప్రోమో వీడియోలు అన్ని కలిపి ఈ చిత్రానికి రంగస్థలం వైబ్స్ అయితే తీసుకొస్తున్నాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే తాజాగా విడుదల చేసిన చికిరి చికిరి ఫస్ట్ సింగిల్ పాట అంచనాలు రెట్టింపు చేసింది మావా. అందులో Charan dance grace next level అనిపిస్తున్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఎక్కువ మంది చూసిన సాంగ్ లో ఈ పాట యూట్యూబ్ లో ట్రెండ్ సెట్ చేసింది. మ్యూజిక్, వాయిస్, టెక్స్చర్, రిథమ్ అన్ని కలిసి ఈ సాంగ్ ని బ్లాక్ బస్టర్ చేసాయి మావా. పెద్ది మూవీలో చరణ్ పుట్టినరోజు సందర్భంగా వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే షూటింగ్ ముగింపు దశకు చేరుకోగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా వేగం పుంజుకున్నాయి. దీని తర్వాత సుకుమార్ దర్శకత్వంలో చరణ్ నటించవలసి ఉంది. దీంతో పాటు మరికొన్ని కథలు వినడాన్ని వాటన్నిటిలో లైన్ లో పెట్టబోతున్నాడని టాక్ అయితే వినిపించింది మామ. ముఖ్యంగా సందీప్ రెడ్డి వంగకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని ప్రచారం అయితే జరిగింది. అయితే ప్రస్తుత సమాచారం ప్రకారం చరణ్ కొంతకాలం సినిమాలకి గ్యాప్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడట. పెద్ది షూటింగ్ పూర్తి కాగానే కొద్ది నెలల పాటు సినిమాలకు చరణ్ దూరంగా ఉండనున్నాడు. చరణ్ భార్య ఉపాసన ప్రస్తుత గర్భవతిగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే మావ. వారికి కలవల పిల్లలు పుట్టబోతున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే డెలివరీ సమయంలో భార్య పక్కనే ఉంటూ పుట్టబోయే పిల్లల కోసం కొంత సమయం కేటాయించాలని చరణ్ నిర్ణయించుకున్నట్లయితే తెలుస్తుంది మావా. గతంలో క్లింకర పుట్టినప్పుడు కూడా చరణ్ ఇలాగే సినిమాలకు గ్యాప్ తీసుకున్నాడు. ఈ విషయం తెలిసి కొంతమంది ఫ్యాన్స్ ఫీల్ అవుతున్న చాలా మంది మాత్రం చరణ్ నిర్ణయాన్ని అభినందిస్తున్నారు మావా. కెరీర్ తో పాటు కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఈ విషయంలో రామ్‌చరణ్ మిగతా వారికి ఆదర్శంగా నిలుస్తాడని కొనియాడుతున్నారు మావా. అలాగే పెద్ది నుంచి నెక్స్ట్ రాబోయే అప్డేట్ కోసం అలాగే మూవీ కోసం ఎంతమంది ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేసేయండి మావా. మావా అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for your love and tata bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.